అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ప్రభుత్వాలపై వ్యతిరేకత పెరగడం సహజం. సాధారణంగా ఒక ఏడాది లేదా రెండేళ్ల పాలన తర్వాత ప్రజల్లో అసంతృప్తి, విమర్శలు, ఆరోపణలు వినిపిస్తూ ఉంటాయి. Quite common. అయితే ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ పదకొండేళ్లుగా అధికారంలో ఉన్నప్పటికీ మోదీ వ్యక్తిగత ఆదరణ మాత్రం చెక్కు చెదరలేదు. తాజాగా C Voter, India Today mood of the nation సర్వేలో కూడా మోదీ యాభై రెండు శాతం ఆదరణ పొందారు. సాధారణంగా ఏ ప్రభుత్వమైనా కొంతకాలం అధికారంలో ఉన్న తర్వాత వ్యతిరేకత ఉంటుంది. సో ఏం చేయలేదు, హామీల గురించి వాటి గురించి ప్రజలు డిస్కస్ చేసుకుంటూ ఉంటుంటారు. సో జవహర్లాల్ నెహ్రూ హయాంలో కాంగ్రెస్ పార్టీపై స్వాతంత్రం కోసం పోరాడిన పార్టీగా వ్యతిరేకత తక్కువగా ఉండేది. సో అప్పటి ప్రతిపక్షం కూడా బలహీనంగా ఉండేది. ఇందిరాగాంధీ హయాంలో ప్రతిపక్షం బలంగా ఉన్నప్పటికీ ఆమె తీసుకున్న కఠిన నిర్ణయాలు, ముఖ్యంగా ఎమర్జెన్సీ, ఆమె పదవిని కోల్పోయేలా చేశాయి. దీనికి విరుద్ధంగా నరేంద్ర మోదీ బలమైన ప్రతిపక్షం ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా వ్యతిరేకతను ఎదుర్కోలేదు. సి ఓటర్ ఇంకా India Today of the mood of the nation సర్వేలో మోదీ యాభై రెండు శాతం మద్దతును సొంతం చేసుకున్నారు. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ విషయానికి వస్తే కేవలం ఇరవై ఆరు శాతం ఆదరణ మాత్రమే పొందారు. సో ఈ గణాంకాలు మోదీ అసాధారణ ఆదరణను స్పష్టం చేస్తున్నాయి. సో ఇప్పటికీ బీజేపీ కూడా చెప్తున్న పరిస్థితి మోడీయే మోడీయే మోడీయే. సో చాలామంది ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కావచ్చు, వాళ్ళు అంటే డెబ్బై ఐదేళ్ళకి రిటైర్ కావాలి అన్న మోదీకి ఆపాదించిన నేపథ్యంలో కూడా లేదు, సేవ చేయడమే మా ప్రధాన ఉద్దేశం అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. మొదట ఆయన బలమైన నాయకత్వ ఇమేజ్ని నిర్మించుకున్నారు. సో ఆర్థిక సంస్కరణలు, digital India, make in India వంటి కార్యక్రమాలు యువత, మధ్యతరగతి వర్గాలను ఆకర్షించాయి. సో రెండోది మోదీ సమర్థవంతమైన కమ్యూనికేషన్ వ్యూహం. రేడియో కార్యక్రమం మన్ కీ బాత్ ఉంది, సోషల్ మీడియా ద్వారా ఆయన ప్రజలతో నేరుగా సంబంధాలు నెలకొల్పారు. మూడోది బీజేపీ సంస్థాగత బలం. మోదీ వ్యక్తిగత చరిష్మా కలిసి ప్రతిపక్ష విమర్శలను తిప్పికొట్టడంలో సహాయపడ్డాయి. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రతిపక్షాలు ఏకమైనప్పటికీ మోదీ ఇమేజ్ని దెబ్బతీయడంలో వాళ్ళంతా ఫెయిల్యూర్ అయ్యారు. సో ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే రాహుల్ గాంధీ ఆదరణ ఆరు శాతం నుంచి ఇరవై ఇరవై ఆరు శాతం పెరగడమే. అయితే అది మోదీ స్థాయికి సమానం కాదని చెప్పుకోవాలి ఒక రకంగా. సో ఇక అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ వంటి ఇతర బీజేపీ నాయకులు కూడా రాహుల్ కంటే ఎక్కువ ఆదరణ పొందడం గమనార్హం. సో ప్రతిపక్షాలు మోదీ వ్యతిరేక ఉద్యమాలను నిర్మించడానికి ప్రయత్నించినప్పటికీ వాటి ప్రభావం పరిమితంగా ఉంది. కాంగ్రెస్, ఇతర ప్రతిపక్ష పార్టీలు ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం, రైతు సమస్యలను లేవనెత్తినప్పటికీ మోదీ వ్యక్తిగత ఇమేజ్పై పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. So C Voter, India Today సర్వేలు వామపక్ష భావజాలం కలిగిన మీడియా సంస్థలు అవి నిర్వహించిన సర్వేలో కూడా మోదీ ఆదరణను చాలా తేటతెల్లం చేశాయి. సో ఇది ప్రతిపక్షాల సమన్వయ లోపం, బలమైన ప్రత్యామ్నాయ నాయకత్వం లేకపోవడాన్ని సూచిస్తుంది. సో పర్టికులర్గా ఇండియాలో ఇంకా నెహ్రూ, ఇందిరాగాంధీ హయాంతో పోలిస్తే మోదీ నాయకత్వం చాలా స్పెషల్ అని చెప్తున్నాయి. సో నెహ్రూ సమయంలో స్వాతంత్ర ఉద్యమం ఔన్నత్యం కాంగ్రెస్కు ఆదరణ తెచ్చిపెట్టింది. అయితే ప్రతిపక్షం బలహీనంగా ఉండేది. ఇది ఇందిరాగాంధీ హయాంలో ప్రతిపక్షం బలంగా ఉన్నప్పటికీ ఆమె నిర్ణయాలు వివాదాస్పదమయ్యాయి. సో మోదీ సమయంలో బలమైన ప్రతిపక్షం ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిగత ఇమేజ్ను ఎవరూ కూడా దెబ్బతీయలేకపోయారు. సో ఇది ఆయన రాజకీయ వ్యూహం, ప్రజలతో సంబంధం నెలకొల్పే సామర్థ్యాన్ని కూడా సూచిస్తుంది. సో మోడీ మానియా గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.